హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. Bigg Boss రివ్యూతోనైతే నేను మీ ముందరికి వచ్చేసిన. అంతకన్నా ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, చిన్న కామెంట్ కూడా చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్ట్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. మరిన్ని వీడియోలు తీయడానికి, మరింత యాక్టివ్గా చెప్పడానికి అయితే నాకు కొంచెం ఎనర్జీ ఉంటుంది అన్నట్టు. ప్లీజ్ ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనం శ్రీజ గురించి మాట్లాడుకుందాం. శ్రీజ గురించి చెప్పినా కదా, నేను శ్రీజ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళే వరకు కూడా శ్రీజ గురించి ఎన్ని అప్డేట్ మీకు ఇస్తూనే ఉంటా. కంపల్సరీ గేమ్ ఆడేటోళ్ళు బిగ్ బాస్ హౌస్లో ఉండాలి కాబట్టి మనం శ్రీజ గురించి మాట్లాడుకోక తప్పదు. శ్రీజ వెళ్ళేసరికి శ్రీజకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో మన వీడియో ఖచ్చితంగా అన్ని కామెంట్లు చేయండి. శ్రీజ బిగ్ బాస్ హౌస్కి వెళ్ళాలి అనే కామెంట్ అయితే ఖచ్చితంగా మీ తరపు నుంచి వస్తుంది అనేది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇంకా బిగ్ బాస్ షో ఎక్కడైతే జరుగుతుందో ఆ స్టూడియో దగ్గరనైతే చాలా చాలా రచ్చ అంటే రచ్చ జరుగుతుంది. ఓ లొల్లి లొల్లి అన్నట్టు. ఎందుకనంటే మరి శ్రీజని అన్ఫేర్గా ఎలిమినేషన్ చేసిరు కదా, మనం ఓటింగ్ చేయలే, మన ఓట్లు ఎందుకు, ఇంకా మనం ఎందుకు ఓటేయండి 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 అని అన్నిసార్లు యాడ్లు ఇవ్వడం ఎందుకు? అన్నీ సరే వాళ్ళు చెప్తురు కదా అని చెప్పి మంచిగా ఆడేటోళ్ళను మంచిగా ఆడని వాళ్ళని చూసి మనం ఓట్లేస్తే వాళ్ళు వైల్డ్ కార్డులని ఇవ్వని అవ్వని వాళ్ళని వీళ్ళని పిలిపించి మంచిగా ఆడేటోళ్ళని బిగ్ బాస్ హౌస్ నుంచి పంపించినాక మన ఓట్లు ఎందుకు, పనికిరాని ఓట్లను ఎందుకు అన్నిసార్లు అడుగుతున్నారు? మరి వాళ్ళే ఒక స్క్రిప్ట్ రాసుకొని గేమ్ చేసుకొని బిగ్ బాస్ హౌస్ వాళ్ళే అన్ని అంటే ఎవరు ఆడతారు ఎవరు ఆడరు, ఎవరు లవ్లు ఉన్నారు ఎవరు లవ్వులు లేరు, ఇట్లాంటివి చూసుకొని వాళ్ళే నచ్చని వాళ్ళని పంపించుకుంటే అయిపోతుంది కదా. మన ఓట్లు ఎందుకు మరి? కంపల్సరీ మన ఓట్లు అడిగినప్పుడు మనం కూడా రాంగ్ ఎలిమినేషన్ ఉన్నప్పుడు ప్రశ్నించే అధికారం మనకు ఖచ్చితంగా ఉంటుంది. మనం లేనిది ఎక్కడంది బిగ్ బాస్ షో? టీఆర్పీ గిఆర్పీలు అన్నీ అంటే మనం షో చూడకపోతే, మనం ఎంకరేజ్ చేయకపోతే ఏ షో నడుస్తుంది చెప్పండి? ఏ షో అయినా నడవది. జబర్దస్త్ ఒకప్పుడు ఒక రేంజ్లో ఊపిన జబర్దస్త్ ఇప్పట్లో మనం ఎక్కువ కామెడీ లేదు, మనం తీసుకుంటలేము, ఎట్లా నడుస్తుంది? ప్రతి ఒక్క షో అంతే. మనం చూస్తేనే, మన జనాలు చూస్తేనే షోలు అనేటివి జరుగుతాయి. అవిటికి టీఆర్పీలు రేటింగ్లు వస్తాయి, వాళ్ళు పైసలు సంపాదించుకుంటారు. మనమే లేకపోతే ఎక్కడి నుంచి వస్తాయి? అట్లాంటిది మనం వేసిన ఓటింగ్ని కాదని వట్టే శ్రీజని మంచిగా శ్రీజ ఆడే గేమ్ ఆడే శ్రీజని ఎలిమినేట్ చేసిర్రు. అది అన్ఫేర్ కాబట్టి ఖచ్చితంగా లొల్లిలు జరుగుతూనే ఉంటాయి. దీని మీద మీ కామెంట్ కూడా ఖచ్చితంగా వస్తూనే ఉండాలి. లైక్ కూడా కుద్దుర్రి, మొత్తం బిగ్ బాస్ దద్దరిల్లిపోయేటట్టు. ఇక మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ నిన్న జరిగిన ఈ చూసిర్రు కదా, అబ్బో నామినేషన్ లా ఇంకేమన్నా అనిపించింది. కొంచెం ఫాల్తు ఫాల్తు ఏమంటారు ఎపిసోడ్ నిన్న, అంతగా మంచి ఎనర్జీగా అనిపించలేదు. కానీ మన దువ్వాడ మాధురి గారు, అబ్బో మాధవి అనద్దు మళ్ళీ కోపం వస్తుంది మేడంకి, అసలే పేరు తెలుసుకో, నా పేరు తెలియదా అని చెప్పేసి సీఎం పిఎం రేంజ్లో మొన్న డైలాగులు ఇచ్చింది బిగ్ బాస్ హౌస్లో. షాకు శ్రీజ మీద. అరే పేరు మాకు కూడా తెలియదు భయ్, నువ్వు ఓవలో మాకేం తెలుసు, అందరికి తెలుసు తెలియాలని లేదు. సోషల్ మీడియాలో ఉన్నంత మాత్రం అందరికి అందరు తెలిసిపోరు కదా. అట్లాంటిది నా పేరు తెలియదా, నా పేరు వాళ్ళందరికీ తెలుసు అని చెప్పి ఒక యాటిట్యూడ్ చూపించింది. రాగానే శ్రీజతో పెద్దలు ఒల్లేసుకున్నది. ఇప్పుడు నాతో గొడవ పడాలా అనుకుంటున్నావా అని అన్నది. అన్నన్న మనిషి నిన్ననైతే కళ్యాణ్తో ఆడుకున్నది కదా, వచ్చి కూర్చోండి, కిచెన్ డిపార్ట్మెంట్కి ఇచ్చిర్రు ఆమెను. అయితే వచ్చి కూర్చోండి, మీతోని కిచెన్ డిపార్ట్మెంట్ గురించి మాట్లాడాలి, మీరు వంటలు లేట్ అయిపోతున్నాయి అట్లా దాని గురించి మాట్లాడాలని చెప్పి పిలిస్తే, ఏ కూర్చోకపోతే చెప్పావా అని చెప్పి యాటిట్యూడ్గా మాట్లాడింది. ఆమెనే స్టార్ట్ చేసింది. ఇక ఆమె స్టార్ట్ చేసినాక మోపోరడాయ్ ఒక్క ఉర్రకుంట నడుస్తుందా, అంత షోలో పోయినాక ఉర్రకుంట శాతగానం లెక్క కూర్చున్నాడు అని అన్నారా అసలు ఆర్మీ. ఇక మీరు అట్లా మాట్లాడితే నేను కూడా అట్లనే మాట్లాడాల్సి వస్తుంది అని అంటే, ఎట్లా మాట్లాడతావు ఎట్లా మాట్లాడతావు అనుకుంటా తిట్టేటి అన్ని తిట్టింది, ఒర్రింది ఒర్రింది ఒర్రింది, మళ్ళీ నంగనాచి తుంగముఖ లెక్క మళ్ళీ ఏడుస్తుంది. ఈ అవ్వ ఇదేందిరా నాయన పెద్ద కథకే వచ్చిందిరా అనిపించింది నాకైతే ఆ ఏడుపు చూస్తే. తిట్టేటి అన్ని తిట్టింది, దివ్యతో లొల్లి పెట్టుకున్నది, అటు తనుజాకి చెప్పింది, భరణి గారు పాపం సారీ సారీ అని భరణి గారు తప్పేసినట్టు చెప్పారు. అన్నిసార్లు చెప్పినాక కూడా మళ్ళీ ఈమె ఒర్రేది ఒర్రింది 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 ఏడిచింది. నాకు అస్సలు నచ్చలేదు. బీన్స్ విషయంలో లొల్లొచ్చింది, ఆ బీన్స్ ఉడకలేవట. మరి బిగ్ బాస్ ఏం బీన్స్ ఇచ్చిండో వాళ్ళకు, ఏం కూరగాయలు అవి నాకు అర్థం కాలేదు, కానీ అవి ఉడకలేవు, నేను ఉడకాలనా చెయ్యాలనా అనుకుంటే ఇక పెద్ద రచ్చ చేసింది. ఇక మధ్యలో మన రమ్య ఉంది కదా, మన చిట్టి పికిల్స్ రమ్య, గడికింత పోపు ఎత్తుంది అన్నట్టు. ఇక పోపులేసుడు అలవాటు అయినాయి, తొక్కులలో వేసి వేసి ఇక బయట జనాల మధ్యలో కూడా పోపులు బాగా వేసి నేర్చింది. నువ్వంటే అంటే అలా మధ్యలో పోయి పోపులు ఎత్తా ఉంది గడికోసారి. ఇక ఆయేష మాత్రం ఆగమాగం చేస్తుంది, అసలు ఏం చేస్తుందో ఏమో. ఆల్రెడీ బిగ్ బాస్ ఎపిసోడ్స్ చూసి అంటే చేసి వచ్చింది, చూసి కాదు, 60 రోజులు ఉన్నది ఒక బిగ్ బాస్ షోలో, తమిళ బిగ్ బాస్ షోలో 60 డేస్ ఉన్న ఆయిష మరి ఇక్కడ ఏం ఆడడానికి వచ్చిందో నాకు అర్థం కాలేదు. కానీ ఆగమాగం ఉంది. ఆ పిల్లని చూస్తే ఇన్ని రోజులు బిగ్ బాస్ హౌస్లో ఉండొచ్చిందా నిజంగానే అని అయితే డౌట్ అయితే నాకు పక్కాగా అనిపిస్తుంది. ఇక మన తనుజ గురించి ముచ్చట పెట్టుకున్నారు జరసేపు. తనుజాకి కళ్యాణ్కి ఏదో ఉందట అనుకుంటా గుసగుసలు గుసగుసలు. ఈ మాధురి, ఆ రమ్య, ఈ ఆయిష, మన నిఖిలు వీళ్ళందరూ కలిసి గుసగుసలు పెట్టుకున్నారు. సంధ్యకపోతే ఆ పిల్లాడు ఎట్లా వస్తాడు, సంధ్యకపోతే ఎట్లా మాట్లాడతాడు, నేనైతే చెంప వలగొట్టేటాన్ని అని చెప్పి రమ్య మాట్లాడుతుంది. చెంప వలగొడుతుందట ఇక ఈమె కొడితే మరి ఇక ఊకుంటారు, ఇక అందరు సపడ కూర్చుంటారు. అలా కొట్టనీకి వచ్చిందేమో బిగ్ బాస్ హౌస్కి. మరి గొడవ ఆల్రెడీ బయట గొడవ పడ్డది, అన్ని రోజులు జనాలను తిట్టి వచ్చింది, ఆ చట్నీలు మంచిగా లేవన్నందుకు, రేట్లు ఎక్కువ ఉన్నాయి చట్నీలు మంచిగా లేవన్నందుకు పెద్ద రచ్చ చేసిందో తెలిసిందని. ఈ స్టోరీ చెప్పినాక జర బాధ అనిపించింది. ఇక వాళ్ళ తండ్రి చచ్చిపోయిండు, ఆ డిప్రెషన్లో వాళ్ళ అక్క అట్లా ఒర్రింది, అందుకే మేము అట్లా తిట్టాల్సి వచ్చింది అని చెప్పింది. కరెక్టే కానీ కాకపోతే ఏదేమైనా సరే నీ సైడ్ తప్పున్నప్పుడు నువ్వు అనేది దాన్ని తగ్గాలి. తగ్గకుండా మళ్ళీ ఆడ చేసిన రచ్చ సరిపోలేదని బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి గంత పెద్ద షోలో నువ్వు చెంప వల కొడతా చేయి కొడతా అని అంటే ఫాల్తూ గీల్తూ అన్నందుకే, లత్కోరు అన్నందుకే మన గుండన్నను ఆడుకున్నాడు నాగార్జున, లత్తుకోరు హరీషు అని చెప్పి మాట్లాడిండు. నువ్వు చెంపల వల్ల కొడతా అంటే ఊకుంటాడా? వార్నింగ్లు ఉంటాయి అక్కో, మరి చూసుకో మరి ఎట్లుంటుంది, నీ ఫిట్నెస్ బాడీ అంతా ఇక్కడ కరిగిపోతుంది మరి. ఇక ఇది ముచ్చట్లయితే ఇట్లా జరిగినాయి. తర్వాత మన రీతు అక్క బట్టలు ఉతికింది. రీతు అక్క బట్టలు ఉతుకుంటే ఇమ్ము మంచి కామెడీ చేసిండు. ఉన్నది కాస్త ఊడింది, సర్వమంగళం పాడింది, పిజ్జా బర్గర్ తినే నోటికి అనుకుంటా మంచి సాంగ్ అయితే పెట్టుకున్నాడు. మంచి అనిపిస్తుంది. ఇమ్ము అప్పుడప్పుడు పాటలు పాడుతూ ఉంటాడు. ఏదేమైనా బిగ్ బాస్ హౌస్లా ఎంటర్టైన్మెంట్ అంటే ఇమ్ము తర్వాత ఇంకొవ్వలేను, అందులో ఎవ్వరు లేరు ఎంటర్టైన్మెంట్ చేసేటోళ్ళు కూడా. కానీ ఇమ్ము అయితే బెస్ట్, మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తాడు, గేమ్ మంచిగా ఆడతాడు. ఎక్కువ బాండింగ్స్ ఎవరితో లేదు. ఆ అమ్మ అమ్మని సంజనని ఒక్కదాన్నే పాపం ఇది చేస్తాడు కానీ ఎవరితో అంత ఎక్కువ అటాచ్మెంట్స్ ఏం లేవు. తనుజతో మాట్లాడినా అంత క్లోజ్ ఉన్నా ఇచ్చి పడేసే టైంలో ఇచ్చి పడేస్తూనే ఉంటాడు. భరణితోని కూడా మాట్లాడినా ఇచ్చి పడేసే టైంలో ఇచ్చి పడేస్తూనే ఉంటాడు. ఒక సంజనతోనే, సంజన కూడా నామినేషన్స్ కానీ ఏదైనా పడినప్పుడు కరెక్ట్గా ఎట్లా మాట్లాడాలి అట్లా మాట్లాడతాడు. కానీ ఎందుకు సంజన అంటే ఫస్ట్ నుంచి కొంచెం అమితమైన ప్రేమ, వాళ్ళ అమ్మలాగా అనిపిస్తుంది అని అంటాడు. ఇక అదంతా వేరే విషయం. కానీ కరెక్ట్ గేమ్ ఆడాల్సిన టైంలో గేమ్ అయితే సూపర్ ఆడతాడు. నాకు అది బాగా నచ్చింది. ఇక తర్వాత వీళ్ళ ముచ్చట్లు పచ్చట్లు ఇక ఇది ఇట్లా అది అట్లా అనుకుంటా మాట్లాడుకున్నారు. ఆ బిగ్ బాస్ ఏమో ఇప్పుడు రెండిండ్లు, మొన్నడాక నాగార్జున మనకి ఏం చెప్పిండు, రెండిండ్లు రెండిండ్లు అని అన్నాడు. ఈ ఇంటితో పాటు ఆ ఇంటిని కూడా చూడండి, మరి రెండిండ్లు అయినాయి అని చెప్పి చెప్పిండు కదా. ఇప్పుడు ఒక ఇల్లునైతే క్లోజ్ చేసి ఒక్కటే ఇంట్లో మొత్తాన్ని దింపిరట. మరి ఎందుకు అంతమందిని ఒకటే ఇంట్లో దింపిరో నాకు అర్థం కాలేదు. ఏం గేమ్ వేస్తుండని అనుకుంటున్నా. నేనేమనుకున్నా అంటే నా ఒపీనియన్, ఇప్పుడు వీళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు, ఎన్ని రోజులు టెనెంట్స్ ఓనర్స్ అని ఇక్కడ వీళ్ళందరూ కష్టపడ్డారు కదా. మరి కొత్తగా వచ్చిన వాళ్ళు మంచిగా నున్నగా నిన్న మొన్న మంచిగా తినొచ్చిర్రు, బయట తిన్నారు, మంచిగా ఎంజాయ్ చేసిర్రు, చూసిర్రు, బిగ్ బాస్ ఎపిసోడ్లు అన్నీ చూసిర్రు, 5 వారాల ఎపిసోడ్లు చూసిర్రు, తక్కువేం కాదు. 5 వారాల ఎపిసోడ్ చూసి వచ్చిన వాళ్ళను ఇక్కడ కొంచెం రాకాలి కదా, నలపాలి కదా బిగ్ బాస్. మంచిగా టెనెంట్స్ రూమ్ వాళ్ళకి ఇచ్చేసి, మీరు అందరు ఈ ఆరుగురు వీళ్ళు ఓనర్స్, వీళ్ళకి మీరు పని చేసి పెట్టాలంటే ఎట్లుంటుండే, హైలైట్ ఉండకపోతుండే నా షో, సూపర్ షో అవుతుండే కదా. ఒరి అవ్వ వీళ్ళకి సేవలు చేయడానికి వచ్చినామా అన్నట్టుంటుండే. అట్లా కాకుండా వాళ్ళకు స్పెషల్గా పవర్స్ ఇచ్చి వాళ్ళని కొన్ని రోజులు కాపాడదాం అనుకుంటుండేమో, గూట్లో పెట్టిన పిల్లలు వాళ్ళు కాపాడదాం అనుకుంటుండేమో, వాళ్ళకి మంచిగా పవర్స్ ఇచ్చిండు. ఏం పవర్స్ అవి? ఆ రమ్యకు తిండి పవర్ అంట, ఇష్టం ఉన్నప్పుడు ఇష్టం ఉన్న ఫుడ్ తినొచ్చంట. ఇక వాళ్ళ ముందట ఇక పోజు కొట్టుకుంటా గడికోసారి బిగ్ బాస్ నాకు ఇది కావాలి, బిగ్ బాస్ నాకు అది కావాలని ఆయనతో అడిగి ఇక తినుకుంటా కూర్చుంటుందేమో ఇష్టం ఉన్నాయి అన్నీ. ఇక తర్వాత మనోనికి ఇచ్చిర్రు కదా నిఖిల్కి కంటెండర్ పవర్, ఎప్పుడంటే అప్పుడు కావచ్చు కంటెండర్. సూపర్ పవర్స్ అసలు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అబ్బాయి ఏమన్నా ఇచ్చిరా. వాళ్ళకి ఇచ్చిన పవర్స్ చూస్తే ఆ సూపర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్లకు కూడా ఉండే అన్ని పవర్స్ వీళ్ళకు ఉన్నాయి. మొన్నదాకా మన ఇమ్ము కూడా ఎంత కష్టపడాడిండు, ఎంత కష్టపడ్డాడు గేమ్ గురించి, అంత కష్టపడి గేమ్ ఆడి ఫస్ట్ గోల్డెన్ స్టార్ ఎవరికి వచ్చింది, ఇమ్ముకి వచ్చింది. అంత గోల్డెన్ స్టార్ వచ్చిన ఇమ్ముకి పవర్ హస్త్ర ఇచ్చిండు. పవర్ హస్త్ర కన్నా ఈ 6 స్టోన్స్ అనేటివి బాగా పవర్స్, సూపర్ పవర్స్ అసలు ఒక్కొక్కరికి. లాస్ట్కి అయితే మనోడు నిజంగా నాకు మన గౌరవ ఏమో, ఆ పిల్లానికి తెలుగు రాదు, హిందీ మొత్తం హిందీ ఇంగ్లీష్ వస్తుంది. సేమ్ నాకు ఎట్లా కనబడుతుందంటే మాకు మొన్నడాకు ఉండిపోయింది కదా మన ఫ్లోరా లెక్కనే, అమాయకం, ఏం తెలియదు, కానీ కొంచెం మంచోడు. ఎండ్ల మంచోడు అని అంటే శ్రీజ విషయంలో గేమ్ ఆడుతుంది, సూపర్ గేమ్ ఆడుతుంది, యాక్టివ్గా ఉంటుంది అని చెప్పి మంచిగా నామినేషన్స్లో అంటే ఎలిమినేషన్ చేయడానికి నామినేషన్స్ ఏమన్నప్పుడు సూపర్ పాయింట్స్ చెప్పిండు. గేమ్ ఆడుతా అంటే స్ట్రాంగ్ ప్లేయర్ కాబట్టి ఉండాలి బిగ్ బాస్ హౌస్లో అని చెప్పి సూపర్గా మాట్లాడిండు. వీళ్ళందరూ ఫాల్తు నామినేషన్స్ ఎట్లా చేసిరంటే స్ట్రాంగ్ ప్లేయరు ఎక్కడుంటే మాకు నెగిటివ్ అయిపోతుంది, మాకు ఇక్కడ పోటీ వస్తుందేమో, మేము ఏడా గెలవలేకపోతామేమో అని చెప్పేసి వీళ్ళందరూ స్ట్రాటజీ ప్లే చేసిర్రు. కానీ ఈ ప్లాడ్ అట్లా కాదు, మంచి నామినేషన్ అంటే ఎట్లాంటి ప్లేయర్ మనకు బిగ్ బాస్ హౌస్లో అవసరం, ఎట్లా ఉంటే బిగ్ బాస్ హౌస్కి కరెక్ట్ గుర్తింపు ఉంటుంది అనే ఆలోచన మంచిగా చేసిండు. తెలుగు రాకున్నా కానీ ఆలోచన బాగుంది. ఇక ఆయనకి ఏమొచ్చింది బిగ్ బాస్ తరపున బిగ్ బ్లెస్సెస్ పవర్ అని వచ్చింది. ఎప్పుడు కానీ ఆట చక్కగా లేనప్పుడు బిగ్ బాస్ నా ఆట చక్కగా లేదా, నా ఆట ఎటన్నా పోతుందా, వంకర టింకర్ అవుతుందా, నేను ఇంకా మంచిగా ఆడాలా అంటే సలహా, అంత పెద్ద మనిషి బిగ్ బాస్ సలహాలు ఇస్తాడు. ఇక నువ్వు ఇట్లా ఆడు, ఇట్లా ఆడితే మంచిగా ఉంటావు అని సలహాలు ఇస్తాడు. అంత మంచి పవర్ దక్కింది. ఇక వీళ్ళకైతే నిన్న నామినేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. నామినేషన్స్లల్లా నేను అనుకున్నా కొత్తగా వచ్చిన వాళ్ళని కూడా యాడ్ చేస్తే ఎవరో ఒకరు ఈ వారం వెళ్ళిపోతారు మంచిగా ఉంటుంది అని అనుకున్నా. కానీ అబ్బో బిగ్ బాస్ అనా ఇది కదా, ఇక నామినేషన్స్లో వీళ్ళు లేరు. ఎవరు మనోళ్ళు వైల్డ్ కార్డ్ ఎంట్రీలు నామినేషన్లు లేవు. వాళ్ళు ఒక బాల్ ఒక గేమ్ పెట్టిండు, ఆ గేమ్లో ఆ బాల్ తీసుకొని వాళ్ళకి నచ్చిన కంటెస్టెంట్కి ఇస్తే వాళ్ళు నామినేటింగ్ చేస్తారు. దాంట్లోకి నుంచి ఒకరిని వీళ్ళు సేవ్ చేయాలి, అట్లాంటి పవర్ వీళ్ళకి ఇచ్చిండు. ఇక గేమ్ ఆడుతుర్రు. గేమ్ ఆడుతుండగా ఫస్ట్ నిఖిల్ మొన్న అనుకున్న క్యాప్టెన్సీలా ఏంది నే గంత ఈజీగా క్యాప్టెన్ అని చెప్పి గట్టిగా మాట్లాడి ఏదో ఒకటి చేసి కళ్యాణ్ నుంచి తీసుకుంటే అయిపోతుండే, ఇంత ఈజీగా ఓడిపోయిండే అని అనుకున్నా. కానీ నిన్న మాత్రం ఆ గేమ్ బాగా ఆడిండు, బాల్ గ్రిప్ మస్తు పట్టిండు. కానీ లాస్ట్కు తనుజ చేతిలో పెట్టిండు. తనుజ ఇద్దరు సాఫ్ట్ కంటెండర్లను నామినేషన్ చేసింది. రాముని నామినేషన్ చేసింది, ఇటు సుమన్ శెట్టి గారిని నామినేషన్ చేసింది. ఎంత గేమర్స్ ఉన్నారు అక్కడ. మన మాధురి మంచిగా చెప్పింది, స్ట్రాంగ్ ప్లేయర్ని తీసుకోవాలి నామినేషన్స్లోకి, స్ట్రాంగ్ ప్లేయర్ నామినేషన్లో ఉండాలి, వీక్ ప్లేయర్ నీకు గేమ్ ఆడడానికి ఉండాలి అని చెప్పి చెప్తే నాకు ఇక్కడ వీళ్ళ తప్పులు కనిపించినాయి అని చెప్పి వాళ్ళని నామినేషన్లకు అయితే తీసుకుంది. ఇక ఆ నామినేషన్స్ అంటే అయ్యేసరికి నేను నిన్న ఎపిసోడ్ మందమే చెప్తున్నా, లైవ్ వీడియో నేను తర్వాత కంపల్సరీ మొత్తం అంటే నామినేషన్స్ వీడియో లైవ్ వీడియో మళ్ళీ ఇస్తాను నేను. ఈ నామినేషన్స్ అయిపోయేసరికి ఫస్ట్ నామినేషన్ రాముని అయితే నిఖిల్ సేవ్ చేసిండు. ఎందుకనంటే సుమన్ శెట్టి గారు వీకు, గేమ్లో వీకు, అయితే నేను గేమ్ ఆడట్లేదు, అట్లాంటి సుమన్ శెట్టి గారు నామినేషన్స్లో ఉండాలి. రాము బాగానే ఆడిండు, బాగానే ఉన్నాడు అని చెప్పేసి సేవ్ చేయడం అయితే జరిగింది. ఇక తర్వాత నెక్స్ట్ గేమ్ వచ్చేసి అలేఖ్య చిట్టి పికిల్స్. అలేఖ్య చిట్టి పికిల్స్కి దొరికింది బాల్, మనోనికి ఇచ్చింది, రాముకి ఇచ్చింది. రాము నామినేషన్స్ వీళ్ళిద్దరు అయ్యారు. వాళ్ళు మన ఉన్నారు కదా లవ్ జంట, అయ్యో పవను రీతు మర్చిపోయినరా అప్పుడే, కామెంట్లలో చెక్క చెక్క చెప్తారేమో అనుకుంటున్నా ఇంకా నేను. అయితే ఇక పవను రీతుకైతే నామినేషన్ చేసిండు. సేమ్ అదే మొన్న ఆడిన బాల్ టాస్క్లో ఫన్నీగా అసలు గేమ్ అంటే గేమ్ పిచ్చకుండా గేమ్ ఆడిర్రు. అయితే నాకు ఇంత వరస్ట్ వీళ్ళు దద్దమ్మలా అనుకున్నా నేను. ఎంత స్ట్రాటజీ అది, ఆయన గాలిలో పెట్టి ఉఫ్ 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 అని ఇట్లు ఊదాలి కదా, అట్లు ఊదమని ఇచ్చిన గేమ్ని వీళ్ళేం చేసిర్రు, సైడ్కి పెట్టుకున్నారు. ఆ సైడ్కి పెట్టుకున్నందుకే రాము అక్కడ ఆల్రెడీ వార్నింగ్లు ఇచ్చిండు. వార్నింగ్లు ఇచ్చినాక కూడా వీళ్ళు వినట్లేదని చెప్పి ఇక ఆ గేమ్నే తీసేసిండు. Bigg Boss warning, Bigg Boss మొత్తం గేమే తీసేసిండు. ఇక గేమ్ తీసేసినాక ఆ గేమ్కి పాపం సంజనకి అన్యాయం కూడా జరిగింది కదా లాస్ట్ వీక్ ఎపిసోడ్లో. చూడలేదా? చూడకపోతే మన దాంట్లో వీడియో ఉంది, ఆల్రెడీ వీడియో వేసి పెట్టిన, ఒకసారి అయితే చూడండి. ఇంకా గేమ్ గాను అక్కడ సంచలకగా నేను చెప్పినా కూడా మీరు వినలేదని చెప్పి వాళ్ళిద్దరిని నామినేషన్ అయితే చేయడం జరిగింది. నామినేషన్ చేస్తే అలాగే చిట్టి పికిల్స్ రీతుని సేవ్ చేసి పవన్ని నువ్వు ఎట్లాగో దద్దమ్మ లెక్క గేమ్లు ఆడవు, ఏం ఆడవు, నీకు స్ట్రాటజీ లేదు ఏం లేదు అని చెప్పి పవన్ని నామినేషన్ చేసింది. ఇది నిన్నటికి ఎపిసోడ్. ఓన్లీ టూ నామినేషన్స్ ఈ 2 మెంబర్స్ జరిగినాయి. ఇంకా మిగతా ఎపిసోడ్లు అయితే ఈరోజు నేను ఆల్రెడీ లైవ్ నిన్నటి ఎపిసోడ్ మొత్తం మీకు లైవ్ నేను ఈరోజు మధ్యాహ్నం ఎపిసోడ్ అయితే పెట్టేస్తా. మీరు సంజన మన శ్రీజ విషయంలో ఎంతమందికి శ్రీజ వస్తే ఇక్కడ ఎవరికి కాంపిటీషన్గా ఉంటుంది, ఎవరికి ధీటుగా ఆడుతుంది, వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఎవరిని మాట్లాడనీయకుండా చేస్తుంది అని అనుకుంటున్నారో అనేది ఒక్కసారి కామెంట్ చేయండి. నిజంగా ఇక్కడ బిగ్ బాస్ స్టూడియో దగ్గరనైతే చాలా చాలా గొడవ జరుగుతుంది. మరి గొడవలు జరిగి బయటకు వచ్చేస్తారా అందరూ, లేకపోతే మన శ్రీజాని లోపల తీసుకుపోతారా, ఇక మనమైతే చూడాల్సిందే. వీడియో ఎట్లా అనిపించింది ఈ వీడియో, ఇప్పుడు నేను చేస్తున్న వీడియో ఒకసారి కామెంట్ చేయండి. అట్లాగే శ్రీజకి ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారో వీడియో చూసిన ప్రతి ఒక్కరు మీకు శ్రీజ అవసరం, బిగ్ బాస్ హౌస్కి శ్రీజ వెళ్ళడం అవసరం, శ్రీజ ఉంటే బిగ్ బాస్ హౌస్ బాగుంటుంది, గేమ్ పరంగా మంచిగా అనిపిస్తుంది అనేటోళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమంది జర్ర ఒక ఏమంటారు ఇట్లా మజ్జుతనం చేయకుండా ఒక కిందకు ఒక కామెంట్ అయితే రాయండి, Sreeja comeback, Sreeja comeback Bigg Boss హౌస్కి రావాలని చెప్పి రాయండి. నాకైతే మీరు ఇచ్చే ఆ కామెంట్ చాలా అవసరం. ఎంతమంది ఉన్నారు సోషల్ మీడియాలో, ఎంతమంది శ్రీజ కోరుకుంటున్నారు బిగ్ బాస్ హౌస్కి రావాలనేది తెలవడానికి చాలా చాలా అవసరం అవి ఈ కామెంట్ అనేది. మీరు అవి చేస్తారని అనుకుంటూ ఈ వీడియో ఇప్పటితో ఆపుతున్నా. మళ్ళీ లైవ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇస్తా, ఖచ్చితంగా చూడండి. చూసిన ప్రతి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరు కొత్తగా మన ఛానల్ను చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోకండి అస్సలు. ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం.